అలా బాబావారి వంక నేను చూస్తూనే, బాబా ఏమిటి మాకు నీ రక్షణగా మాకేమిస్తావు సాయి, మాకేమిస్తావు సాయి అని అలా అడుగుతూనే ఉన్నాను నేను. ఎంత అలా అంటే అసలు ఒక్క క్షణం కూడా బాబావారు ఇంకా చూడడం మానకుండా, కన్ను రెప్ప కూడా వేయకుండా కన్నీళ్లతో బాబా మాకేమిస్తావు, మాకేమిస్తావు, మాకేమిస్తావు అంటూ అలాగే అడుగుతూనే ఉన్నాను. ఆ రోజు బాబావారి సింహాసనానికి ఇరువైపులా చామంతి చెండులు పెట్టారు. కరెక్ట్గా నేను మాకేమిస్తావు సాయి, ఈ ప్రపంచంలో జరుగుతున్న ఈ గందరగోళంలో మాకేంటి దారి, నువ్వు మాకేం అనుగ్రహిస్తావు, మాకేం అనుగ్రహిస్తావు అలా పిచ్చిగా అడుగుతూనే ఉన్నాను నేను. అయితే సడన్గా నాకు ఒక ఆలోచన తట్టింది. బాబా కనీసం మా మీద నువ్వు ఏదైనా రక్షణగా ఒక్క పువ్వైనా మా మీద వెయ్యి బాబా మాకు అని నేను అన్నాను. అని నేను అలా బాబావారిని అడుగుతూనే ఉన్నాను. అడుగుతూ ఉండగా కరెక్ట్గా బాబావారికి ఇరువైపులా చామంతి చెండులు పెట్టారు. ఆ రోజు నేను చాలా స్పష్టంగా చూశాను. హారతి అయిపోయింది, బాబావారికి నైవేద్యం అయిపోయింది. నైవేద్యం అయిపోయిన వెంటనే అలా సింహాసనాన్ని చూసేసరికి పక్కనున్న ఒక చెండు సింహాసనం మించి కింద పడటం చాలా స్పష్టంగా చూశాను నేను. ఇంకా నాకు ఎక్కడ లేని ఆనందం వచ్చింది. బాబా నీ నుంచి రక్షణ మాకు వచ్చేసింది అయ్యా, ఇక మాకు అసలు ఏ భయం లేదు, ఈ కరోనాయే కాదు ఎంత భయంకరమైన వ్యాధి అయినా సరే మమ్మల్ని ఏమీ చెయ్యదు బాబా అనేసి నేను చాలా ఆనందంగా బాబావారికి పదే పదే కృతజ్ఞతలు చెప్పుకుని మా అబ్బాయిని కూడా పిలిచి, ఇలా సాయి చూడు బాబావారు ఇలాగా కరోనా టైంలో మనకి ఏది, మనకే కాదు సాయిని నమ్ముకుని ఏ భక్తులు కూడా ఎటువంటి ప్రమాదం జరగదురా, బాబావారు ఇలా రక్షణగా ఇలాగా ఒక చెండుని చామంతి చెండుని మన మీదకి విసిరేరా బాబా అనేసి చెప్తే మా అబ్బాయి కూడా చాలా ఆనందించాడు. నాకు ఆ క్షణంలో ఒకటి అనిపించింది, గురువుని ఎప్పుడూ కూడా చాలా గట్టిగా అడగాలి ఏదైనా సరే. ఎంతలా అంటే మన ప్రాణం పోయినా సరే, మనకి ఏది ఏది జరిగినా సరే గురువుని అడగాల్సింది అడగడం మానకూడదు. ఇందుకు ఉదాహరణగా ఒకసారి నేను రామకృష్ణ గురుదేవులు చెప్పిన ఒక మాట నాకు ఆ క్షణంలో గుర్తుకొచ్చింది. చీమ ఒక బెల్లం ముక్కను పట్టుకుందంటే తన తల తెగిపోయినా సరే ఆ బెల్లం ముక్కను వదిలిపెట్టదట. అలాగా గురువుని ఎప్పుడూ కూడా మనం కంపల్సరిగా మనకు కావాల్సింది అది ధర్మమైంది అడిగితే బాబావారు తప్పక మనకు అనుగ్రహిస్తారు. ఆనాడు ఆ జరిగిన సంఘటనలో మేము ఆ సమయంలో మొత్తం మా వారు, మా అబ్బాయి అందరూ కూడా బయటే ఉండి వర్కులు చేసుకునేవారు. ఆ సమయంలో ఎంతోమంది బయట వర్కులు చేస్తారు, మేము మీ ఇంటికి రాకూడదు, మేమైతే ఇంట్లో ఉంటున్నాం, మీ ఇంటికి వస్తే మళ్ళీ మాకు అలాంటి ఆ కరోనా ఏమైనా మాకు అంటుకోవచ్చు అని చాలామంది మా ఇంటికి రావడం మానేశారు.
అయినా సరే మా చుట్టుపక్కల అందరికీ వచ్చినా కూడా బాబావారి దయ వల్ల అసలు మాకు కరోనాయే కాదు కదా, ఆ సమయంలో జలుబు కూడా చేయలేదు. నాకు అది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే బాబావారి అనుగ్రహం వల్లే మేము ఈ రోజున ఇంత ఈజీగా ఈ ప్రమాదం నుంచి బయటపడ్డాం అని ఆ రోజు నేను అనుకున్నాను. అది ముమ్మాటికి నిజం. గురువు అనే ఒక రక్షణ మనకు ఉందంటే చాలా చిన్న చిన్న కోరికలైనా సరే బాబావారు చాలా ఈజీగా తీరుస్తారు. మన పక్కనే ఉంటారు ఆయన, మనతోనే ఉంటారు. అందుకు ఉదాహరణలు నా జీవితంలో ఎన్నో జరిగినాయి, ఎన్నో సంఘటనలు చెప్పుకోవడానికి కూడా నేను సరిపోవేమో, ఇందులో మీతో చెప్పడానికి కూడా సరిపోని ఎన్ని సంఘటనలు నాకు ఎన్నో జరిగినాయి. ఒకసారి మేము షిరిడి వెళ్ళాం. షిరిడి వెళ్తే మొత్తం ఒక 20 మంది ఫ్రెండ్స్ అందరం కలిసి షిరిడికి వెళ్ళాం. షిరిడీకి వెళ్ళిన తర్వాత షిరిడీలో మాకు హారతి కావాలని సడన్గా అక్కడికి వెళ్ళిన వెంటనే ఈరోజు హారతి టికెట్స్ తీసుకుంటే మంచిదేమో, మనకు హారతి ఇస్తారేమో అని అనడంతో ఒక ఆమె, అందులో ఒక ఆమె వెళ్ళి గబగబా షిరిడీలో హారతి టికెట్లు తీసేసింది 20 మందికి. ఆవిడ 20 మంది 400-500 పెట్టుకొని, మేమందరం సామాన్యులు, పెద్ద ఏమి మేమేమి గొప్పవాళ్ళం ఏం కాదు, ఒక్కొక్కరు 400-500 ఖర్చు పెట్టి టికెట్ తీసుకున్నాం. కానీ ఆ టికెట్ తీసుకున్న తర్వాత ఆవిడకి తెలిసింది ఏంటంటే, షిరిడీని మేము వదిలిపెట్టేసిన ఒక వారం రోజులకి మాత్రమే ఆ హారతి టికెట్ మాకు అది. తర్వాత చూసుకునేసరికి మాకు చాలా ఏంటి ఇంత ఈజీగా తీసుకొచ్చేసావు టిక్కెట్లు, మనం వెళ్ళిపోయిన తర్వాత హారతి అనేది వచ్చింది, అందులో డేటు నువ్వు మనకి ఈ రోజే వచ్చిందని నువ్వు ఎలా తీసేవని పాపం ఆవిడని అందరూ కూడా నా ఎదురుగుండగానే చాలామంది మా మొత్తం మేమందరం కూడా ఆవిడని చాలా గట్టిగా అడగడంతోటే పాపం ఆవిడ చాలా బాధపడిపోయి, ఇంకా సరేలే నువ్వేం బాధపడొద్దు, మనం ఎలాగో ఇంకా బాబావారికి దక్షిణ కింద వేసేసాము అని అనుకోవచ్చులే, నువ్వు బాధపడొద్దు అనేసి పాపం ఆవిడ ఓదారిస్తే ఆవిడ పాపం చాలా సిగ్గుపడిపోతుంది అన్నమాట. అయ్యి బాబు అందరూ 400-500 రూపాయలు అంటే మాటలు కాదు, మీరు అందరూ కూడా మనసులో నన్ను తిట్టుకుంటారు అనేసి పాపం బాధపడుతుంటే అప్పుడు నేను అన్నాను, అలా కాదండి, అసలు బాబావారిని మీరు గట్టిగా అడగండి, ఏదో కారణం లేకుండా బాబావారు మనకి ఈ అవకాశం ఇవ్వరు అని అంటే ఆమె కూర్చుని బాబావారిని ఆ రాత్రి అంతా కూడా, బాబా మాకు ఎలా అయినా సరే మేము ఇక్కడ ఉండగానే మాకు హారతి ఇక్కడ ఇచ్చే విధంగా మాకు చూడు, అవకాశం ఇచ్చేలా చూడు అంటూ ఆవిడ చాలా గట్టిగా బాబావారిని చాలా చాలా గట్టిగా అడిగింది ఆవిడ. తెల్లవారిన తర్వాత మేము అందరం కూడా అక్కడికి వెళ్ళి కౌంటర్ దగ్గరికి వెళ్ళి, ఇలా హారతి టిక్కెట్లు తీసుకున్నాం సార్, మాకు ఏంటండి అని అడిగితే, అయ్యో ఏ అమ్మాయి ఎందుకు ఇలా తీసేసుకున్నారు మీరు, మీకు తెలియలేదా అని అందులో ఒక ఆయన మమ్మల్ని, అయితే ఒక పని చేద్దామమ్మా, మీరు అందరూ వచ్చింది ఆడవాళ్లే అంటున్నారు కాబట్టి సరేలే నేను ఎలా రికమెండ్ చేసి మిమ్మల్ని సాయంత్రం హారతికి పంపిస్తాను అనేసి ఆయన ఒక రసీదు కింద చీటీ రాసి ఆధార్ కార్డులు అన్నీ కూడా మాకు ఏవేవో చెప్తే ఆమె అవన్నీ ఫాలో అయ్యి మేము హారతికి వెళ్ళి లైన్లో నుంచున్నాం, హారతికి పంపించారు మమ్మల్ని అనేసి. చాలా చివరి దాకా వెళ్ళిపోయాం. చివరిలో ఒక ఆయన, మా ఇద్దరు పోలీసులు, సెక్యూరిటీ గార్డ్స్, మీకు ఈరోజు కాదు హారతి, పలానా తారీఖున మీరు ఎందుకు వచ్చారనేసి అక్కడి నుంచి గెంటేశారు. గెంటేస్తే అయ్యో ఇదేంటి ఇంతవరకు వచ్చి మళ్ళీ మనం వెనక్కి వచ్చేసామేంటనేసి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తే మళ్ళీ సరే అమ్మా మధ్యాహ్నానికి నా డ్యూటీ మారిపోతుంది, ఇంకొక ఆయన వస్తారు, ఆయనతో చెప్పి మీరు రికమెండ్ చేయించుకుని మళ్ళీ మీరు సాయంత్రం హారతికి వెళ్ళండి అన్నారు. సరే అని సాయంత్రం హారతికి మళ్ళీ అన్ని మెథడ్స్ ఫాలో అయిపోయి మళ్ళీ సాయంత్రం హారతికి లైన్లో నుంచున్నాం. మళ్ళీ లైన్లో నుంచున్న తర్వాత మళ్ళీ గెంటేశారు బయటికి. అక్కడ ఆ గెంటేసిన లైన్లో 20 మంది మొత్తం అందరం కూడా చాలా బాధపడుతున్నాం. అయ్యో నిజంగా మనం అందరం తెలుగు వాళ్ళు అయిపోయాము, పూర్తిగా హిందీ వచ్చి ఉంటే వీళ్ళకి కరెక్ట్గా చెప్పి ఇక్కడ మనల్ని కొంచెం పంపిందిరేమో, బాబా మాకు తెలుగు హిందీ రాదు కాబట్టే కదా, మేము తెలుగు వాళ్ళం కాబట్టే కదా వాళ్ళు అలా చివరి దాకా వెళ్ళిన తర్వాత కూడా మమ్మల్ని ఎలా గెంటేస్తున్నారు బాబా అనేసి నేను మనసులో అలా బాబా వారిని చూసుకుని అలాగ అనుకుంటున్నాను మనసులోని. సడన్గా ఒక వ్యక్తి మా వెనకాల ప్రత్యక్షమయ్యి, ఏమ్మా ఏం జరిగింది, మీరు ఇలా ఇక్కడ కూర్చున్నారేంటి అందరూని అని ఒక ఆయన అడిగారు. ఒక ఆయన అంటే ఆయన ఎంతో వయసు ఉండదు, మా ఉంటే ఒక 28-29 సంవత్సరాల అబ్బాయి, కొత్త వయసులో ఉన్న అబ్బాయి వచ్చి, అసలు అంతమంది అలా తిరుగుతూ ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే సడన్గా అబ్బాయి అక్కడికి వచ్చి మమ్మల్ని ప్రశ్నించటం, మా సమస్యని తెలుసుకోవటం, తెలుసుకుని గబగబా పరుగు పరుగులు పరుగు పరుగులు కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ అబ్బాయి ఎలా అంటే మొత్తం మా అందరివి కూడా ఆధార్ కార్డుల మీద టక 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 నేల మీద టప్ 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 పేరు చేసి 20 మంది కూడా టప్ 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 సంతకాలు పెట్టేసి ఆయనకి ఇచ్చేసి గబగబా మా దగ్గర పరిగెట్టుకొచ్చి ఆ సెక్యూరిటీ వాళ్ళతోటి ఏవేవో మాట్లాడి మీ పేరేంటి అని అడిగితే ఆయన పేరు కూడా చెప్పలేదు. మీకు తెలుగు తెలుసా అండి అని అడిగాను నేను. తెలుగు, తమిళం అన్నీ వచ్చమ్మా నాకు అని అన్నారు ఆ అబ్బాయి, చాలా స్పష్టంగా అన్నారు అబ్బాయి. అంటే మా వెంటే ఉండి మాతోనే ఉండి మమ్మల్ని లోనికి పంపించి మేము అందరికంటే ఫస్ట్ వెళ్ళాం. అంటే మొదటి హారతి దగ్గరగా బాబావారికి దగ్గరగా చూడాలి హారతి అనేసి, కానీ లాస్ట్లో వెళ్ళగలిగాం ఆ అబ్బాయి సహకారంతో. ఆ అబ్బాయి మాత్రం ఇలా వేలు పెట్టి, ఎవ్వరూ మిమ్మల్ని అడ్డగించరమ్మా, ఇప్పుడు మీరు వెళ్ళిపోయి హాయిగా హారతి చూడండి అమ్మా, మీకు హారతిని ఇంకెవ్వరూ అడ్డగించరమ్మా అనేసి ఇలా వేలు పెట్టి మమ్మల్ని లోనకి పంపించారు. నేను ఎందుకో మళ్ళీ ఒకసారి అక్కడ నిలబడి ఉన్న ఆయన్ని మళ్ళీ వెనక్కి ఇలా తిరిగి చూశాను. ఇలా సడన్గా వచ్చి షిరిడీలో ఈ అబ్బాయి ఎందుకు ఇలా మాకు సహాయం చేశారు అని అనుకున్నాను తప్ప ఆయన వెనక్కి తిరిగి చూశానే తప్ప కనీసం దగ్గరికి వెళ్ళి ఆయన చేతులు పట్టుకుని కృతజ్ఞత కూడా చెప్పకుండా అలా వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత సెక్యూరిటీ ఎవరైతే ఇద్దరు సెక్యూరిటీస్ మమ్మల్ని ఆపారో వాళ్ళు అభ్యంతరం చెప్పకుండా పంపించేశారు. పంపించేస్తే అక్కడ ఆ లైన్లో చాలా లాస్ట్గా అయిపోయాం అన్నమాట. ఇంకా ఫస్ట్ వచ్చిన వాళ్ళం కాస్త లాస్ట్ ఎక్కడో చివరి నుండి చూడవలసి వస్తుంది అని మనసులో అనుకుంటూ, అందరికంటే ముందుగా వచ్చిన బాబా మాకు కేవలం లాస్ట్లో ఎక్కడో నుంచొని చూడవలసి వస్తుంది అని అనుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ అలా వెళ్తున్నాం. ఏ సెక్యూరిటీ అయితే వచ్చి ఆఫ్ చేసేసారో వాళ్ళిద్దరూ వచ్చి, అమ్మ ఈ దారిలోంచి వెళ్ళండి, మీరు కొంచెం ముందుకు వెళ్ళగలుగుతారు, వెనక్కి అయిపోయారు కదా అని వాళ్ళే వచ్చి నవ్వుతూ మమ్మల్ని ఒక తాడిప్పి ఆ తాడున్న దారిలోంచి పంపించేశారు. మేమందరం నిజంగా బాబా నువ్వే మమ్మల్ని ఇలా అడిగినందుకేనా మళ్ళీ ముందుకు పంపిస్తావని నవ్వుకుంటూ వాళ్ళకి బాబు చాలా సంతోషం మమ్మల్ని ఇలా పంపిస్తున్నందుకు వాళ్ళకి చెప్పి అలా ఒక్కొక్క అడుగు ఆలోచించుకున్నాను నేను అప్పుడు. ఏమిటి బాబా అసలు ఎంత విచిత్రంగా ఎన్ని విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. అప్పుడు నాకు అనిపించింది, ఆహా అంటే బాబా వారే అన్నమాట ఆ అబ్బాయి రూపంలో మాకు వచ్చి మీకు కంపల్సరిగా చెయ్యి పెట్టి ఇలా చూపించారు ఆయన. ఈసారి హారతి దర్శనం తప్పక జరుగుతుందమ్మా మీకు అని ఆయన చేయి పెట్టిన ఆ విషయాన్ని అప్పుడు గుర్తొచ్చి నాకు, అయ్యో ఎంత పని జరిగింది బాబా, కనీసం నీ చేతులు పట్టుకునైనా కృతజ్ఞత కూడా చెప్పలేకపోయాను, నీ చేతులను కూడా తాకలేకపోయాను బాబా అని నేను బాధపడుతూ అలా ఏడుస్తూ ఒక్కొక్క అడుగేసుకుంటూ లాస్ట్లో పడేస్తావేమో అనుకుంటే ఇప్పుడు కూడా ఈ సమయంలో కూడా మమ్మల్ని ముందుకు పంపిస్తున్నావయ్యా గురుదేవా, నీకెంత దయ అయ్యా మా మీద అని నేను ఎంతో ఆనందపడిపోతూ సంతోషపడిపోతూ అలా ముందుకెళ్ళి ఆ హారతిని మొత్తం అందరం చాలా చక్కగా చూడగలిగాం. ఆ హారతిని ఆ రోజు జరిగిన ఆ షిరిడిలో ఆ అనుభవం నాకు నిజంగా ఎప్పటికీ తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. ఎందుకంటే బాబావారి ప్రత్యక్షంగా వచ్చి మా కోసం హారతికి పంపించకుండా మమ్మల్ని బాధపడుతుంటే ఆయనే వచ్చి అవన్నీ పూర్తి చేసి మమ్మల్ని అందరికంటే ముందుగా పంపించడం అని ఆ మహత్యాన్ని నేను అస్సలు ఎప్పటికీ మరవలేను. గురువు అంటే ఒక ఎవరో కాదు, మనం తలుచుకుంటే మన ఎదురుగుండగానే మన పక్కనే నుంచుని మన అవసరాలను తీర్చే ఒక స్నేహితుడు, ఒక తండ్రి, ఒక తల్లి అని మళ్ళీ చెప్తున్నాను నేను. ఎందుకంటే గురువు అనేది ఏదో ఎక్కడో ఉండి చక్కబెట్టే మనస్తత్వం కాదు గురువుది. మన పక్కనే ఉండి మన సమస్యలకి మనతోనే ఉంటూ మన సమస్యలను చక్కదిద్ది వాటిని చక్కబెట్టి వెళ్ళే ఒక మహా ఆప్తుడైన గురువు అంటేని. అంత ఆప్తుడైన బాబా అంటే అసలు ఎప్పటికీ కూడా నేను నా జీవితంలో మర్చిపోను. అసలు నా జీవిత పర్యంతం వరకు కూడా బాబా వెంటే ఉంటాను. నాకు షిరిడి ప్రవేశం అనేది నా శక్తి ఉన్నంత వరకు షిరిడి అలా వెళుతూనే ఉండాలి బాబా, నీ దగ్గరకు వస్తూనే ఉండాలి బాబా. సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు అని కాదు, నాకు ఎప్పుడు రావాలనిపిస్తే, ఎప్పుడు నీ అనుగ్రహం ఇస్తే అప్పుడు నేను షిరిడి వస్తూ ఉండాలి.